హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూముల విషయంలో ఈరోజు సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. వాటి జోలికి వెళ్ళకండి, అక్కడ ఉన్నటువంటి చెట్లను నరకకండి అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా చెప్తూ దాని మీద స్టే ఇవ్వడం జరిగింది. నిన్న తెలంగాణ హైకోర్టు కూడా అదే ఇచ్చింది, దాన్ని ఇంకా సుప్రీంకోర్టు కూడా ఫాలో అయింది. ఆ 400 ఎకరాల భూమి ఏదైతే ఉందో ఆ భూమి గురించి కొంతమంది పాజిటివ్గా మాట్లాడుతున్నారు, కొంతమంది నెగిటివ్గా కూడా మాట్లాడుతున్నారు. దాంట్లో ప్రభుత్వ పరంగా ఆలోచన చేస్తే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేసింది కరెక్టే అని అనిపిస్తుంది. కానీ యాజ్ ఏ హ్యూమన్ ఆలోచన చేస్తే రేవంత్ రెడ్డి గారు చేసింది తప్పు అనేసి అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది కరెక్టే అనేసి ఎందుకు చెప్తున్నామంటే, గతంలో అదే భూమిని నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2004 I think IMG వాళ్ళకి ఇచ్చాడు. అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు తన మనుషులకి తక్కువ రేటుకి అమ్మడం కూడా, అంటే లీజ్కి ఇవ్వడం కూడా జరిగింది. తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు దాని మీద పోరాటాలు చేశారు, హైకోర్టులో కూడా పోరాటాలు చేశారు. కాబట్టి ఆ భూమి లాస్ట్కి ప్రభుత్వానికి అప్పగిస్తూ హైకోర్టు కూడా తీర్పిచ్చిందని చెప్పేసి కొంతమంది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. కానీ పోరాడినటువంటి ముఖ్యమంత్రులు ఎవరో పేర్లు మాత్రం చెప్పరు. ఎందుకంటే పోరాడినటువంటి ముఖ్యమంత్రులు కాదు, పోరాడినటువంటి ముఖ్యమంత్రి ఒకడే, ఆయనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన పేరు మాత్రం ఎవరి నోట్లో నుంచి బయట కూడా రాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత, 2004లో ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే బిల్లీరావుకి ఇచ్చాడో నారా చంద్రబాబు నాయుడు గారి భూములు, వాటిని మొత్తాన్ని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి, అవన్నీ కూడా మావే, ప్రభుత్వానికి సంబంధించినవే, బిల్లీరావుకి ఒక సెంటు కూడా ఇవ్వమని చెప్పేసి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు గతంలో ఇచ్చినటువంటి జీవోలన్నీ కూడా కొట్టివేస్తూ ఆయన భూములన్నీ కూడా స్వాధీనం చేసుకుంటే, తర్వాత మళ్ళీ బిల్లీరావు గారు వెళ్ళి అప్పుడు ఉమ్మడి హైకోర్టుని ఆశ్రయించడం, కోర్టులో కూడా వీళ్ళంతా కూడా ఫైట్ చేయడం, రీసెంట్గానే తెలంగాణ హైకోర్టు తీర్పిచ్చింది ఆ భూములన్నింటిని కూడా ప్రభుత్వానికి అప్పచెప్పాలి అనేసి. అలాంటివి జరగకుండా ఉండడం కోసమే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆ భూములన్నీ కూడా ప్రభుత్వానివి, ప్రభుత్వం దాన్ని మంచిగా అభివృద్ధి చేస్తుంది. ఆ 400 ఎకరాలు వేరే వాళ్ళు ఎవరు కూడా కబ్జా చేయకుండా, వేరే వాళ్ళు దాన్ని తీసుకెళ్ళిపోకుండా ఉండడం కోసం ప్రభుత్వమే అక్కడ మంచిగా ఫెసిలిటీస్ కూడా కల్పిస్తుంది. దాన్ని ఇంకా ప్రభుత్వ పరంగా కూడా అక్కడైతే కన్స్ట్రక్షన్ చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం మాట్లాడుతుంది. కానీ ఇంకో రకంగా చూస్తే అక్కడ ఆల్రెడీ ఒక ఫారెస్ట్ లాగా తయారైపోయింది కాబట్టి అలా ఉన్న ప్రదేశాన్ని ఇప్పుడు సడన్గా వెళ్ళి కూల్చేసి ఆ చెట్లు మొత్తం కూడా తోసేయడం అంతగా బాగలేదు కాబట్టి ప్రజలందరూ కూడా దాని మీద తీవ్ర వ్యతిరేకత కూడా చూపిస్తున్నారు. అదే చెప్పాం కదా, ప్రభుత్వ పరంగా ఆలోచన చేస్తే అది మంచిదే, యాజ్ ఏ హ్యూమన్ థింక్ చేస్తే మాత్రం అది రాంగ్. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఆ 400 ఎకరాల యూనివర్సిటీ భూముల్ని కాపాడింది ఐఎంజే సంస్థ నుంచి కాపాడింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనేసి తెలంగాణ కాంగ్రెస్ నాయకులకి తెలుసు, ఉమ్మడి కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ తెలుసు. కానీ వాళ్ళ ట్వీట్లలో మాత్రం ఎక్కడ కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మాత్రం ప్రస్తావించలేదు. ఆ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వివాదంకి మూల కారణం ఆనాడు చంద్రబాబు నాయుడు గారే అనేసి అందరూ మాట్లాడతారు, కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం మాట్లాడరు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ మాట్లాడతారు, కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన గురువు గారి గురించి మాత్రం ఒక మాట కూడా మాట్లాడు. విజయశాంతి గారు ఆమె కూడా ఈరోజు ఏదో ట్వీట్ చేసింది. ఆమె ఏమనిందంటే, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిసరాల్లో ఉన్నటువంటి 400 ఎకరాల భూమిని బిల్లీరావుకు చెందినటువంటి ఐఎంజే సంస్థకు 2004లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు కేటాయించడం తెలంగాణ బీజేపీ దృష్టిలో న్యాయం, సహేతుకం. ఐఎంజే సంస్థ ఈ 400 ఎకరాలు క్రీడా ప్రాంగణం కట్టకుండా ఈ భూమిని కొట్టేయాలని చెప్పేసి ప్రయత్నం చేసినప్పుడు తెలంగాణ బీజేపీ నేతలకు అది అన్యాయం అనిపించలేదు. ఎందుకంటే 2004లో బీజేపీ కూటమిలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే ఐఎంజే సంస్థకు చంద్రబాబు నాయుడు గారు 400 ఎకరాల స్థలాన్ని బదలాయించారు కాబట్టి. ఇప్పుడు బీజేపీ నేతలు ప్రస్తావించే తప్పులన్నీ అప్పుడు వాళ్లకు గుర్తు రాలేదా? ప్రస్తుతం ఈ 400 ఎకరాల మీద కాంగ్రెస్ ముఖ్యమంత్రులు కొట్లాడి ఈ భూముల్ని కాపాడి, ఇక్కడ పాయింట్ నోట్ చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు కొట్లాడి ఈ భూముల్ని కాపాడి వాటిని అమ్మి ఆ డబ్బుని ప్రభుత్వ ఖజానాలో జమ చేయడం నేరమంటూ తెలంగాణ బీజేపీ నేతలు నానా యాగి చేస్తున్నారు. మరి 2004లో ఐఎంజే సంస్థకి ఈ భూముల్ని అప్పచెప్పడం, తక్కువ రేటుకే ఇవ్వడం తెలంగాణ బీజేపీ నేతల దృష్టిలో నేరం అనిపించలేదా? అవకాశవాద రాజకీయాలు చేయకుండా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలని తెలంగాణ సమాజం బీజేపీ నేతలను నిలదీస్తుంది. హరహర మహాదేవ్, జై తెలంగాణ. విజయశాంతి గారు పోస్ట్ కూడా చేసింది. చాలా మంచిది. కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ మాట్లాడతారు, మంత్రులు మాట్లాడతారు, ఎమ్మెల్సీలు మాట్లాడతారు, కానీ ముఖ్యమంత్రి గారు మాత్రం మాట్లాడరు. అదే విచిత్రమో మనకైతే అర్థం కావడం లేదు. అదేవిధంగా మన తెలంగాణ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు ఏం మాట్లాడారు ఒకసారి మీరందరూ కూడా వినండి.
రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసి ఈ భూములన్నీ కూడా సరే ఆనాడు యూనివర్సిటీ నుంచి చంద్రబాబు నాయుడు గారు తీసుకొని ఐఎంజీ భారత అని బిల్లీరావు వ్యక్తులకి కట్టబెట్టారు, ప్రైవేటు వ్యవస్థకి వ్యక్తులకి.
2006లో ఆనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసి ఇది రాష్ట్ర ఆస్తి, రాష్ట్రానికి ఉండాలి అని చెప్పి ఆయన పెద్ద ఎత్తున న్యాయ పోరాటం చేయడం కోసం క్యాన్సిల్ చేసిన తర్వాత వాళ్ళు కోర్టుకు వెళ్తే ఆయన న్యాయ పోరాటం చేయడం కోసం హైకోర్టులో కూడా గట్టిగా పోరాటం చేశారు. ఆనాటి నుంచి జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో దాదాపు 2 దశాబ్దాలు పైబడి
అంటే తెలంగాణ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు కూడా చెప్తున్నారు, ఈ భూముల్ని కాపాడింది ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారే, ఆయన వల్లే ఈ భూములు ఇప్పుడు ప్రభుత్వ అధీనంలోకి వచ్చాయని చెప్పేసి.